జటాధరం పాండురంగం శూలహస్తం కృపానిధిం సర్వరోగహరం దేవం దత్తాత్రేయం మహం భజే. భక్త మహాశయులందరికీ కూడా జై గురుదత్త. భక్త మహాశయులందరికీ, సనాతన హిందూ ధర్మ భక్తులందరికీ కూడా శ్రీ వినాయక నవరాత్రుల యొక్క శుభాశీస్సులు అందిస్తూ, ముఖ్యంగా వినాయక నవరాత్రులు మన దేశంలో అత్యంత, దేశంలో కాదు ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాంతంలో కూడా మన సనాతన ప్రియులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ అందరూ కూడా ఆనందోత్సవాలతో అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నారు. వారందరికీ కూడా ఆ వినాయకుని యొక్క అనుగ్రహం ఎల్లకాలం ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ, అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభించాలని ఆ భగవంతుని వేడుకుంటున్నాను. ముఖ్యంగా వినాయక నవరాత్రులు మనం చాలా భక్తి శ్రద్ధలతో చేస్తుంటాం. అయితే ఈ నవరాత్రులు చేసుకొని నిమజ్జనం చేసేటటువంటి సమయంలో ఎలాంటి నియమాలు పాటించాలి, ఆ పాటించడం వల్ల మనకు కలిగేటటువంటి లాభం ఏమిటి అంటే, సంపూర్ణమైనటువంటి ఒక ఫలితం రావాలి అని అంటే మనం ఏం చేయాలి, ఇది తప్పనిసరి ప్రతి ఒక్కరూ తెలుసుకుంటే వారి జీవితంలో ఉన్నతమైన స్థితి స్వామివారి ద్వారా లభిస్తుందని మా యొక్క విశ్వాసం. అయితే చాలామంది ఏం చేస్తున్నారు అని అంటే తొమ్మిది రోజులు అత్యంత భక్తి శ్రద్ధలతో చేసుకొని తొమ్మిది రోజులు నిమజ్జనంలో ఎలాంటి నియమాలు పాటించనో తెలియక కొంత ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారి కోసం ముఖ్యంగా ఏంటంటే నిమజ్జనం రోజు ఏదైతే మనకు ఉద్వాసన పలికేటటువంటి రోజు ఉంటుందో ఆ రోజున అందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఇంటిలో ముఖ్యంగా ఎవరైతే దాని యజమాని ఉంటారో లేదా సామూహికంగా పెట్టినటువంటి ప్రాంతాలలో ఉంటారో వాళ్ళందరూ కూడా, ఆ యజమానులందరూ కూడా సాధ్యమైనంత వరకు ఆహార నియమాలు పాటించాలి. అంటే ఆ రోజు నిమజ్జనమయ్యేంత వరకు భోజనం చేయొద్దు. భోజనం చేయకుండా స్వామివారి ఉద్వాసన అంటే ఏదైతే మనకు అక్కడ పూజా కార్యక్రమం జరుగుతుందో నిమజ్జనంకు ముందు జరిగేటువంటి పూజ ఎవరైతే మనకు ఋత్వికులు కానీ మహాత్ములు కానీ అక్కడ ఉండే పౌరోహితులు కానీ అర్చకులు కానీ ఏదైతే కార్యక్రమం చేస్తారో వాళ్ళు వచ్చి పూజ చేసేంత వరకు ఆహారం తీసుకోవద్దు. కనీసం ఏదైనా టిఫిన్ కానీ పాలు కానీ పండ్లు కానీ తీసుకొని ఉండాలి. ఇది మొదటి అవకాశం. ఇలా చేసిన వాళ్ళు ఏంటంటే స్వామివారికి మనం భోజనం చేసి నిండుగా ఉండి చేయడం వల్ల మనం కోరికను స్వామివారికి అందించలేకపోతూ ఉంటాం. అంటే భక్తిలో మొదటమైనది ఏంటంటే ఎక్కువకి ఎక్కువ మనం దీనార్థంగా అర్థించేటటువంటి తత్వం అన్నమాట. అది ఏంది, మన కడుపు నిండి ఉన్నదంటే మనం భగవంతునికి మనం చెప్పవలసింది మర్చిపోతూ ఉంటాం. అది ముఖ్య అంశం. అయితే మనం ముఖ్యంగా భోజనం చేయకుండా కార్యక్రమం అయ్యేంత వరకు ఉండాలి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ తీసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే ఏదైతే మనం పూజ చేసినటువంటి స్థలములో ఉన్నటువంటి కొబ్బరి కలచం పైన కొబ్బరికాయ ఉంటుంది. అదేవిధంగా ఆకులో పెట్టినటువంటి వాటిలో మారేడు కాయ అనేది ఉంటుంది. చాలా శ్రద్ధగా వినాలి. మారేడు కాయ, ఎలక్కాయ అనేది పెడతాం. ఇవి చాలా ఇంపార్టెంట్ అనమాట. ప్రతి నవరాత్రులలో స్వామివారితో శక్తిని మమేకం చేసుకొని స్వామివారి యొక్క స్థితిని సంపూర్ణంగా ఆహ్వానించేటువంటి శక్తిలో వీటిలో తప్పనిసరిగా ఉంటుంది. చాలామంది ఏం చేస్తారు, వాటి తీసుకెళ్ళి స్వామివారితో నిమజ్జనం చేసేస్తున్నారు. అలా చేయకుండా ఎక్కడైతే కలశం పైన ఉండే కొబ్బరికాయ ఉంటుందో, మారేడుకాయ ఉంటుందో, ఎలక్కాయ ఉంటుందో దాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజ అయిన తర్వాత ఉద్వాసన పలికిన తర్వాత దాన్ని ఇంటికి తీసుకొచ్చుకోండి.
లేదా ఇంటిలో పూజ చేసినదైనా ఇంటిలో అది నిమజ్జనం చేయకుండా ఇంటిలోనే ఉంచండి. నిమజ్జనం చేసి వచ్చిన తర్వాత ఆ ఎలక్కాయను, మారేడుకాయను, ఆ పొట్టుతో ఉన్న కొబ్బరికాయను ఒక జాకెట్ ఏదైతే ఆ కలశం పైన పెట్టిన జాకెట్ పీస్ పెడతాం, ఆ జాకెట్ పీస్లో వేసి ఇంటిలో కట్టేసుకోవాలి. అది సంవత్సరం వరకు ఉండాలి. అలా ఇంటిలో కాకపోతే మీకు వ్యాపారం ఉంటే వ్యాపార స్థలంలో, సినిమా హాళ్ళలో, రైస్ మిల్లలో, పెట్రోల్ పంపులలో, మీ వ్యాపార స్థలం పెద్ద పెద్ద రంగాలలో ఎంతోమంది పెట్టి ఆరాధన చేస్తున్నారు. అలా ఆ తీసుకొచ్చిన దాంట్లో ఇంటిలో కట్టడం వల్ల ఏంటంటే ఆ కార్యక్రమంలో కానీ, ఆ ఇంటిలో కానీ, ఆ వ్యాపార సంస్థలో కానీ ఆటంకము అనేది ఉండదు, మంచి అభివృద్ధి అనేది ఉంటుంది. దాన్ని ఏం చేయాలి, అట్లా పన్నెండు సంవత్సరాలు చేసుకోవాలి. ఎవరైతే ఒక గృహంలో సామాన్యమైన స్థితిలో ఉన్నటువంటి ఒక వ్యక్తి పన్నెండు సంవత్సరాలు కనుక ఆ విధంగా చేసినట్టుంటే, అయితే ఏం చాలామంది ఏం చేస్తారు, కొంతమంది ఆ తీసి తీసుకొచ్చేది దగ్గర నిమజ్జనం చేస్తారు. అలా కాకుండా ఇంటిలో ఉంచండి. ఆ కట్టింది కూడా అదే విధంగా సంవత్సరం సంవత్సరం చేంజ్ చేయకుండా పన్నెండు సంవత్సరాలు అదే విధంగా ఉంచుకోండి. ప్రతి సంవత్సరం ఒక పన్నెండు అయ్యేంత వరకు అదే విధంగా ఉంచడం, అతి సామాన్యుడు కూడా ఉన్నతమైన స్థితిలో వస్తాడు. వినాయకుని యొక్క సంపూర్ణమైన శక్తిని అది మనకు ప్రసాదిస్తుంది. అది చాలా ఇంపార్టెంట్. అయ్యా మేము సామూహికంగా పెట్టుకున్నాం, మాకు ఒక పది పదిహేను మందిని కలిసి మా గల్లీలో పెట్టుకున్నాం, అక్కడ ఒకటే కలశం ఉంటుంది కదా, దాన్ని ఏం చేయాలి? ఎవరైతే లడ్డూను వేలం రూపకంగా తీసుకుంటున్నారో, లడ్డు అనేది ముఖ్యంగా వేలం చేయడం కొంతవరకు అది వేరే రకంగా చెప్పచ్చు. ఆ లడ్డు తీసుకున్న తర్వాత ఎవరైతే ఆ యజమానులు ఉంటారో వాళ్ళకి కూడా కలశం ఇచ్చేస్తున్నారు, ఇవ్వండి శుభ సంతోషం. అట్లాంటి వాళ్ళు ఏం చేయాలంటే ఒక పొట్టుతో ఉన్న కొబ్బరికాయ తీసుకెళ్ళండి. ఏది మనకు నిమజ్జనం జరిగే ఉద్వ మనకు ఉద్వాసన పూజ జరిగేటటువంటి రోజున, నిమజ్జనం జరిగేటువంటి రోజున తీసుకెళ్ళి అక్కడ కూర్చొని ఆ స్వామివారికి మీకు కావాల్సిన సంకల్పాన్ని నివేదించండి. తీసుకొని అది మన చేతిలో పట్టుకొని భగవంతుని యొక్క నామస్మరణ చేయండి. చేసుకున్న తీసుకున్న తర్వాత అది తీసుకొచ్చి ఇంట్లో కట్టేసేయండి. ఎవరైతే లడ్డు వేలంపాటలో గెలిచిన తీసుకున్న వాళ్ళు ఉంటారో, ఎవరైతే దాన్ని తీసుకున్నటువంటి వ్యక్తులు ఉంటారో, ఆ లడ్డును చాలామంది వాళ్ళే ముందు తీసుకుంటున్నారు ప్రసాదంగా. అలా కాకుండా ఆ ప్రసాదాన్ని అందరికీ ఇవ్వాలి. ఎవరైతే వేలంపాటలో లడ్డు గెలిచినటువంటి వాళ్ళు, తీసుకున్నటువంటి వాళ్ళు, లభించిన వాళ్ళు ఉంటారో, అది తీసుకున్నటువంటి వాళ్ళు అక్కడ ఉన్న భక్తులకు అందరికీ ఇచ్చిన తర్వాతనే దాన్ని తీసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్. అది తీసుకుంటేనే ఆ స్వామి యొక్క ఫలితం ప్రసాదం. అది ప్రసాదం కాబట్టి పది మందికి వంచిన తర్వాత నువ్వు తీసుకుంటేనే అది నీకు ప్రసాదం అవుతుంది. లేకపోతే అది నీకు అన్వయం చెందదు, దాని నుంచి నీకు రావాల్సిన ఫలితం కూడా మనకు అందదు అని చెప్తుంది శాస్త్రం. ముఖ్యంగా అలా కొబ్బరికాయను ఇంటికి తీసుకొచ్చేసి ఇంటి లోపల కట్టాలి. కొబ్బరికాయ అది మనకు దొరకని వాళ్ళు మామూలుగా కలశం దగ్గరది మనకు అందరికీ లభించదు. పొట్టుతో ఉన్న కొబ్బరికాయ తీసుకుని అక్కడికి వెళ్ళి శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ రక్షమాం శ్రీ గణేశ శ్రీ గణేశ శ్రీ గణేశ పాహిమాం అనే నామాన్ని ఒక నూట ఎనిమిది సార్లు అక్కడ సామూహికంగా కూర్చోండి. మనసులో సంకల్పం చేసుకొని మీకు ఏదైతే కోరిక కావాలనుకుంటున్నారో ఆ కోరికను మనసులో సంకల్పం చేసుకోండి. ఎందుకంటే గణేశ్వర, నాలో ఉన్నటువంటి ఈ చైతన్యం నీవే, నా శరీరంలో ఇచ్చేటువంటి శక్తి నీదే, నన్ను రక్షించిన బాధ్యత నీదే స్వామి. నాలో ఏదైనా చెడున తీసుకెళ్ళు, నాకు మంచిని ప్రసాదించు స్వామి, నాకు కావాల్సిన కోరికను నాకు ప్రసాదించు స్వామి, నన్ను ఏ విధంగా ముందు తీసుకెళ్ళను అనుగ్రహించు స్వామి అనే విధంగా సంకల్పం చేసుకొని ఆ కొబ్బరికాయని తీసుకొచ్చి నిమజ్జనం తర్వాత ఇంటిలో ఒక బట్టలు, ఎర్ర బట్టలు కానీ మీకు సంబంధించిన ఏదైతే ఒక జాకెట్ పీసులు వేసేసి ఇంటిలో కట్టేసేయాలి. ఇంటిలో కట్టి దానికి ధూపము దీపం చూపెట్టాలి. ధూపం దీపం చూపెట్టి నమస్కారం చేసుకోవాలి. అది సంవత్సరాంతం అదే విధంగా కూడా వీలైతే పన్నెండు సంవత్సరాలు అట్లనే ఇంట్లో ఉంచండి. అది అది ఎన్ని ఉంటే మనకు అంత పుష్కర కాలం పాటు నీ ఇంట్లో ఉన్నాయంటే నీకు తరతరాల నుంచి వచ్చేటటువంటి అష్ట దరిద్రాలన్నీ కూడా దూరం అవుతుంది. వినాయకుడు ఇచ్చేటటువంటి చాలా అద్భుతమైన శక్తి అది. తప్పనిసరిగా చేసుకుంటే ప్రతి ఇంటిలో శుభమనే జరుగుతుంది. మరొకటి ఏంటంటే చాలామంది నిమజ్జన సమయంలో సినిమా పాటలు పెడుతున్నారు. సినిమా పాటలు పెట్టడం, మద్యం సేవించడం, నృత్యాలు చేయడం, అంటే డ్యాన్సులు చేయడం. నిమజ్జన సమయంలో ఎవరైతే ఏ కార్యక్రమంలో అంటే నిమజ్జన కార్యక్రమంలో పాల్గొన్నట్టుంటే ఆ ఇంటిలో దరిద్రం తాండవిస్తుంది. అంటే మీ ఇంటిలో నుంచి ఒకరు వెళ్ళి అక్కడ చిన్న పిల్లలు తెలియక చేస్తున్నారు, తెలిసి కాదు. కొంతమంది తెలిసినా కూడా ఒక పది మంది మంచిగా ఉందామంటే ఒకరు ఇద్దరు ముందుకు వచ్చేసి ఏముందిరా ఎంజాయ్ చేద్దాం అనేటువంటి ఆలోచనతోటి మందు తాగడం, సినిమా పాటలు పెట్టి ఎగరడం అలా చేస్తున్నారు. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ ఒక్క వ్యక్తితోటి ఆ చేసినటువంటి ఆ వ్యక్తి వల్ల ఆ ఇంట్లో ఉన్న కుటుంబానికి దరిద్రం వస్తుంది. ముఖ్యంగా ఆ చేసేటటువంటి ఆ వ్యక్తికి దరిద్రం వస్తుంది. అంటే ఆరోగ్య సమస్యలు వస్తాయి, మనకు అకస్మాత్తుగా ప్రమాదాలు జరుగుతాయి, చెప్పరాని విధంగా కొన్ని కొన్ని సమస్యలు ప్రారంభమవుతాయి. అంటే నాకే కాలేదు కదా, ఎవరికో అవుతుంది కదా అనే భావన కాదు, అది రేపు నీ దగ్గర వరకు కూడా రావచ్చు. అంటే ధర్మం ఏం చెప్తుందో ఆ రకంగా వెళ్ళాలి. ఎవరైతే నిమజ్జన సమయంలో మద్యము తాగి సినిమా పాటలు పెడుతూ అల్లరి చిల్లరగా ఎగరడం అనేది చేయడం వలన తప్పనిసరి దరిద్రము తాండవిస్తుంది, తప్పనిసరిగా చెప్పరాని ఆరోగ్య సమస్యలు వస్తాయి, దుఃఖానికి హేతు అవుతుంది. ఆ ఇంటిలో ఎవరో ఒకరికి తప్పనిసరిగా ఏదో రకమైన ఇబ్బందులు జరుగుతాయి. ఎందుకంటే మన వినాయకుని యొక్క సంపూర్ణ ఫలితం ఎప్పుడు లభిస్తుందంటే నిమజ్జనంతో లభిస్తుంది. ఆ నిమజ్జనంతో లభించేటువంటి ఫలితాన్ని మీరు పొందాలి అనుకుంటే ఆ రోజు మనం నిరాహారంగా, అంటే ఏమి ఆహారం తీసుకోకుండా భక్తి శ్రద్ధలతో అక్కడి వరకు వెళ్ళి నిమజ్జనం చేసుకోవాలి. నిమజ్జనం చేసుకుని స్వామి నాకు మళ్ళీ సంవత్సరం వరకు నాకు శుభాన్ని ప్రాప్తించు స్వామి, నాకు అన్ని విధాలు అనుగ్రహించు స్వామి అని మనం ప్రాధేయపడాలి. ఆ విధంగా చేసినట్టు ఉంటేనే అది అద్భుతమైనటువంటి ఫలితాన్ని మనకిస్తూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా నిమజ్జన సమయంలో సాధ్యమైనంత వరకు, మరి మేము ఏం చేయాలి, పెట్టుకున్నది మేము ఆనందం కోసం పెట్టుకున్నాం, పెట్టుకోండి, ఆనందం చేయండి. మద్యం సేవించకుండా ఆనందపడండి, సినిమా పాటలు పెట్టకుండా ఆనందపడండి. లేదు మాకు వాటితోటి ఆనందం అంటే నిమజ్జనం అయిన తర్వాత ఒక రోజు పెట్టుకోండి మహోత్సవం, ఇది నవరాత్రి ముగింపు మహోత్సవాలను పెట్టుకుని ఒక రోజు పెట్టుకొని నిమజ్జనం తర్వాత ఏదైతే ఆ సామూహికంగా ఉన్నటువంటి వాళ్ళు ఉంటారో మీకు నచ్చిన విధంగా నచ్చిన పాటలు పెట్టుకుని నచ్చినట్టు తాగి మీకు నచ్చినట్టు చేసుకోండి. కానీ వినాయకుడిని పెట్టుకొని మనం మద్యం సేవించడం, అక్కడ సినిమా పాటలు పెట్టి ఆ ఆటలు ఆడడం, పాటలు పాడడం, ఆ సినిమాల కంటే దరిద్రంగా కొంత బట్టలు చింపుకుంటున్నారు, కొంత మందు తీసుకొని మీద పోసుకుంటున్నారు. అది ఎంత దరిద్రము అంటే అది మన ధర్మాన్ని మనం ఖరాబ్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఈ అంశాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎక్కడైతే కుటుంబ పెద్దలు ఉంటారో వాళ్ళ పిల్లలకు చెప్పాలి. తెలిసిన వాళ్ళు తప్పనిసరి తెలియని పిల్లలకు చెప్పడం వలన అది ధర్మం అవుతుంది. అంటే మీ ఎంజాయ్కి నేనేదో అడ్డు చెప్పడం అనేది కాదు, ధర్మాన్ని రక్షించుకోవాలి. ఈ రోజు మన ధర్మం ఇంత దూరం వచ్చింది అని అంటే ఎంతోమంది మహాత్ముల యొక్క అనుగ్రహం, ఎంతోమంది మహాత్ముల యొక్క తపశ్శక్తి, ఆ తపశ్శక్తి మనం కాపాడుకోవాలి. ఎంతోమంది నవరాత్రులలో అఖండమైన దీక్షలు చేస్తున్నారు, అఖండమైన నామస్మరణ చేస్తున్నారు. ఎందుకు లోకా సమస్త సుఖినో భవంతు, అందరూ చల్లగుండాలనే విధంగా ఎంతో మంచి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆ కార్యక్రమంలో వాళ్ళ యొక్క సంకల్పం అందరికీ చేరాలంటే చేసిన సమయం అందరం కూడా మనం వినయంగా ఉండాలి. మనం అంత కష్టపడపోవచ్చు. ఈ తొమ్మిది రోజుల్లో కనీసం ఏ ఒక్క రోజున మౌనాన్ని పాటించండి, ఏ ఒక్క రోజున సంపూర్ణమైన నామస్మరణ చేయండి, స్వామి యొక్క సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది.
కానీ నిమజ్జన సమయంలో చేసేటటువంటి ఆ దుర్ప్రవర్తన వలన, ఆ చెడు ప్రవర్తన వలన మీ ఇంటిలో అశుభము జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఎంతోమందిని చూస్తున్నాం, అయ్యా వినాయక నిమజ్జనం చేస్తుండగా మా పిల్లలకి దెబ్బ తగిలింది, కొంతమంది ప్రాణాలు విడిచిపెట్టిన వాళ్ళు ఉన్నారు, ఏదో రకంగా తప్పులు చేసి మా మొన్న వినాయకుని పెట్టుకున్న స్వామి, వినాయకుని పెట్టుకున్న సంవత్సరంలో మా ఇంట్లో ఈ కీడు జరిగింది. జరుగుతుంది, ఎందుకు జరగదు? నువ్వు చేసేటటువంటి విధానంలో తప్పు ఉన్నది, తెలిసి కూడా తప్పులు చేస్తున్నారు. తెలియక తప్పు చేస్తే భగవంతుడు మెస్తాడు కావచ్చు, కానీ ఇది తప్పు అని తెలిసిన తర్వాత మాత్రం మద్యం సేవించి అక్కడ సినిమా పాటలు పెట్టి నృత్యాలు చేయడం చాలా తప్పు, ధర్మ విరుద్ధము. భగవంతుడు ఎప్పుడైనా ధర్మానికి రక్షణ ఇస్తాడు కానీ అధర్మాన్ని ఎప్పుడు కూడా స్వీకరించడు. తెలియక చేసినటువంటి అధర్మాన్ని భగవంతుడు దాన్ని పక్కకు పెడతాడు కావచ్చు, కానీ తెలిసి చేసేటువంటి అధర్మాన్ని మాత్రం భగవంతుడు క్షమించడు. కాబట్టి ముఖ్యంగా నిమజ్జన సమయంలో సినిమా పాటలు పెట్టడం, అల్లరి చిల్లర ఎగరడం, తాగడము, బట్టలు చింపుకొని ఎగరడము, దాన్ని అంత సినిమాలకు అంటే అసభ్యంగా చేస్తున్నారు. అట్లాంటి పద్ధతులు మాత్రం చేయకండి. అలా చేయడం వలన మన ధర్మాన్ని మనం ఖరాబ్ చేసుకున్న వాళ్ళు అవుతున్నాం. దానికి ఒక నలుగురు నలుగురు కలిసి వినాయకుని పెట్టినప్పుడు అందులో ఒక ఎనిమిది మంది మంచిగా ఉంటే ఇద్దరు మాత్రం అలా చెడు వ్యక్తులు ఉంటున్నారు. ఆ ఎనిమిది మందిని ఇద్దరు కలిసి చెడగొడుతున్నారు. అరే మనం తాగాలరా, తినాలి, ఎంజాయ్ చేయాలి, ఇది పెట్టింది ఎంజాయ్ కోసం, ఎంజాయ్ కోసం, భక్తి కోసం, భగవంతుని యొక్క అనుగ్రహం కోసం, నీ జీవితంలో వచ్చే చెడు తీసేయడం కోసం వినాయకుడు ఉపయోగపడతాడు. నీలో ఉండే అహంకారాన్ని తీసేయడం కోసం వినాయకుని యొక్క ఆరాధన అవసరం. నీలో ఉండే దుర్గుణాలను తీసేయడం కోసం వినాయకుని యొక్క ఆరాధన అవసరం. అంతే తప్ప నలుగురిని చెడగొట్టేయడానికి కాదు. ఎప్పుడైతే ఇలాంటి వ్యక్తులు మీ సమూహంలో ఉంటారో వాళ్ళు ధర్మ భ్రష్టులు, ధర్మాన్ని ఖరాబు చేసేటువంటి వ్యక్తులు. అట్లాంటి వాళ్ళతో వాళ్ళు వెంటనే విసర్జించండి, మీరు వారికి దూరంగా ఉండండి. అట్లాంటి దరిద్రులను దరిదాపులు కూడా దగ్గరకు రానియకండి. అట్లాంటి వ్యక్తులు మీ ఎంబడి ఉన్నారంటే ఆ కార్యక్రమంలో దాన్ని మీకు అపరిశుభ్రాన్ని చేసేటువంటి వ్యక్తులు వాళ్ళు. కాబట్టి సనాతన ధర్మాన్ని రక్షించబడాలి అంటే మనం తెలుసుకోవాలి కొన్ని. వినాయకుని యొక్క చరిత్ర పారాయణం చేయండి. వినాయకుడు ఏ విధంగా మన దగ్గరకు వచ్చిండని తెలుసుకోండి. ఏ విధంగా వినాయకుని జన్మ జరిగిందో తెలుసుకోండి. వినాయకుని యొక్క ఆరాధన ద్వారా కలిగేటటువంటి ఫలితాలు ఏంటో తెలుసుకోండి. అలా తెలుసుకొని నిమజ్జనం అనేది చేసుకోండి. అందరూ కూడా నిమజ్జన కార్యక్రమంలో ముఖ్యంగా భక్తి శ్రద్ధలతో పాల్గొనండి, ఒక పొద్దుతో పాల్గొనండి, ఉపవాసం చేస్తూ పాల్గొనండి, అత్యంత శ్రద్ధతో. ఎందుకంటే తొమ్మిది రోజులకు సంపూర్ణ ఫలితాన్ని ఇచ్చేది మనకు నిమజ్జనం మాత్రమే. దాని యొక్క సంపూర్ణ ఫలితం ఇస్తుంది. ఆ రోజు మనం ఎంత నియమ నిష్టలతో ఉంటామో, ఎంత భక్తి జ్ఞానంతో ఉంటామో అంత ఫలితం సంవత్సరాంతం కూడా ఉంటుంది. అలా కాకుండా నీకు నచ్చినట్టు నువ్వు చేస్తే మాత్రం దాని యొక్క ఫలితాన్ని, చెడు ఫలితాన్ని తప్పనిసరి అనుభవించవలసి, అది ఏ రకంగా వస్తుందో మీరు అంచనా వేయలేరు. ఆ రోజు ఎంజాయ్ చేస్తే విడిచిపెడతారు. ఆ ఫలితం కనుక మీ జీవితంలో ఏదో రకంగా మీ తల్లికి కానీ, తండ్రికి కానీ, అన్నకు కానీ, చెల్లెకు కానీ, అక్కకు కానీ ఏదో రకంగా ఆరోగ్యాన్ని సమస్యలు తీసుకొస్తుండొచ్చు, అనర్థాలను తీసుకొస్తు, అకస్మాత్తుగా ప్రమాదాలను తీసుకొస్తుండొచ్చు నువ్వు చేసినటువంటి తప్పు. కాబట్టి నీ కుటుంబం చల్లగా ఉండాలి, నీ యొక్క స్థితి మంచిగా ఉండాలి, నువ్వు మంచి జ్ఞానవంతుడిగా ఎదగాలి, నీ యొక్క అన్ని విధాలా నీకు శుభాలు జరగాలి అనే విధంగా ఒక మంచి సంకల్పం చేసుకుని ముందుకెళ్ళే ప్రయత్నం చేయండి. అలా చేయడం ద్వారా మీ ఇంటిలో సుఖశాంతి సంతోషాన్ని వెల్లివిరుస్తాయి. అదేవిధంగా ఇప్పుడు మేము ఇంతకుముందు చెప్పినటువంటి విధానాన్ని, అంటే అక్కడ ఉన్నటువంటి కొబ్బరికాయను, మారేడుకాయను, ఎలక్కాయను తప్పనిసరి ఇంటిలో తీసుకొచ్చుకొని ఇంటిలో కట్టేసేయండి. అది ఇంటి లోపల అది ఉండడం వల్ల సంపూర్ణ వినాయకుని యొక్క శక్తితో మమేకమై మన ఇంట్లో ఉంటుంది. ఆ శక్తి మమేకమై మన ఇంట్లో నివాసం ఉంటుంది. అలా చేయడం వల్ల దినదిన అభివృద్ధి అనేది ఉంటుంది. ఆ ఇంట్లో సుఖశాంతులు అనేటివి ఉంటాయి, భక్తి భావన పెరుగుతుంది, అధర్మం అనేది దరిదాపులకు రాకుండా ఉంటుంది, జ్ఞానం అనేది పెరుగుతుంది, నీ ఇంట్లో దరిద్రము దూరం అవుతుంది, ఇంట్లో అనుగ్రహం, అమ్మవారి యొక్క లక్ష్మీ అనుగ్రహం అనేది కలుగుతుంది.
సద్గుణాలు మనకు పెరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంశాన్ని దృష్టిలో పెట్టుకొని అందరికీ కూడా సుఖ శాంతి సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని వేడుకుంటూ వినాయక నిమజ్జనాన్ని భక్తి శ్రద్ధలతో, మంచి జ్ఞానముతో, మంచి మార్గముతో, అత్యంత శాంతి ఆనందాలతో జరుపుకోవాలని ఆ భగవంతుని వేడుకుంటూ మీ అందరికీ కూడా వినాయక నవరాత్రికి శుభాశీస్సులు అందిస్తూ అందరికీ జై గురుదత్త. ఓం నమ శివాయ. శ్రీ గణేశాయ నమః. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్.